ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మనము 2020వ సంవత్సరం భీష్మ ఏకాదశి నాడు మొదలుపెట్టుకొని 1000 రోజుల పాటు విష్ణు సహస్రనామాలు ఈ రోజుకొక నామం చొప్పున చేసి వానికి సంబంధించినటువంటి పూర్ణ ఫలం కోసం విష్ణు సహస్రనామ హోమం చేశాం. అలాగే ఆ వెంటనే వెంకటేశ్వర సహస్రనామం 1000 రోజులు పూర్తి చేసుకున్నాం. మరి ఇవి అయిపోయిన తర్వాత అయ్యవారి గురించి అంత చేసిన తర్వాత మరి అమ్మవారి గురించి చేయకపోతే ఎలా? అందుకని ఈనాటి నుంచి అమ్మవారి గురించి లక్ష్మీ అష్టోత్తర శతనామావళిలో ఉన్నటువంటి 108 నామాలు, అలాగే పద్మావతి అష్టోత్తర శతనామావళిలో ఉన్నటువంటి 108 నామాలు రోజుకొక నామం చొప్పున ప్రారంభిద్దాం. నా సంకల్పం ఏమిటయ్యా అంటే, నాకు సంకల్పం కాదు, ఇది భగవంతుడు నాకు కల్పించింది. ఈసారి మనం ఎక్కడ పూజల్లో పాల్గొన్నా కానీ వెంకటేశ్వర సహస్రనామాలు 108, లక్ష్మీ సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం జరిగేటప్పుడు బృంద సభ్యులందరూ కూడాను ఏకకంఠంతో ఆ నామాలన్నీ పలికే విధంగా, అంటే ఎలా అయితే మనం గోవిందనామాలు చదువుతున్నామో ఈ అష్టోత్తరాలు కూడా పలికే విధంగా ఉండాలి. ఒక రోజులో రాదు, కానీ మనం ప్రయత్నం మొదలు పెడితే ఖచ్చితంగా చేస్తాము. అప్పుడు మనకంటూ ఒక పారాయణ పూజా పద్ధతి ఉంటుంది. ఇక నుంచి రోజు నేను నామాలు చేస్తూ ఉంటాను. వీటిని మన గ్రూప్లో, మన యూట్యూబ్ ఛానల్లో మీకు తెలిసిన వాళ్ళందరి చేత మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. మన ఛానల్లో చూస్తూ ఉండే విధంగా చూడండి. ప్రథమ నామం ఓం ప్రకృత్యే నమః. ప్రకృతి స్వరూపురాలైనటువంటి ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి పాదపద్మములకు నమస్కరించుచున్నాను. ఓం ప్రకృత్యే నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం ప్రకృత్యే నమః. ఓం ప్రకృతే నమః.